ప్రైస్ ది లార్డ్. మోషే సుఖోపవాస 40 రోజులు ధ్యానములలో ప్రతిదినము బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఫాదర్ ఎం దేవదాస్ అయ్యగారు వివరించిన నిర్గమకాండం యొక్క మర్మములను ఈ Biblemission Dyanalu ఛానల్లో విందాం. ఈ పాఠం వీడియోని క్రింద డిస్క్రిప్షన్లో లింక్తో ఇవ్వబడింది, దానిని నొక్కి చూడగలరు. ఇజ్రాయేలును ఐగుప్తు దాసత్వం నుంచి విమోచించిన యెహోవా దేవుని యొక్క అద్భుతములు, వాగ్దానములు నెరవేరిన విధానములను విందాం. ఈ ధ్యానములలో ఈరోజు 17వ రోజు కావున నిర్గమకాండం 17వ అధ్యాయం తప్పక చదవండి. ఆ విధంగా 40 అధ్యాయాలను పూర్తి చేయండి. అద్భుతమైన కార్యములు పొందండి. జూలై 17వ తేదీ 2025 వారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథం 30వ అధ్యాయము 12వ వచనం. నీవు నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, మనము శ్రమలలో, ఆపదలలో, అనారోగ్యంలో, సాతాను యొక్క శోధనలో, ఏ పని జరగనప్పుడు హృదయ వేదనలో, శరీరం కూడా సహకరించని పరిస్థితులు వస్తాయి. పూర్వం అంగలార్పములలో ఉంటే దానికి సూచనగా గోనె బట్ట ధరించుకుని బూడిదలో కూర్చునేవారు. అది శ్రమకు గుర్తు. అలా ధరించడం వల్ల చూసిన వారికి వీరు శ్రమలలో ఉన్నారని తెలిసిపోయింది. అటువంటి విచారణ స్థితి దురావస్థలు గల గోనె పట్టను తీసి పారవేసి తన చేయి పట్టుకుని శ్రమల నుంచి విడుదల దయచేసి యేసుక్రీస్తు సంతోష వస్త్రమును ధరింపచేసి ఉల్లసింపచేసి ఆదుకునేవాడు. మనం ఆపదలో ఉన్న, అప్పులలో ఉన్న, శ్రమలలో ఉన్న, ఇరుకుల్లో ఉన్న, ఇబ్బందుల్లో ఉన్న, ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఆయనపై ఆధారపడి ఆయనపైనే భారం వేస్తే తప్పక మన వేదనను తీర్చి మనపై ఉన్న గోనె పట్ట అనే శ్రమ వస్త్రమును పారద్రోలి తన శిలువ రక్తంలో కడిగి శుద్ధీకరించి తన దూతలతో నిరంతరము కాపుదల ఇచ్చే విధానముగా మన ప్రార్థనలన్నీ అంగీకరించి లక్ష్యపెట్టి నెరవేర్చి తన చిత్తము చొప్పున కావలసినవి అనుగ్రహించి నిరంతరము ఆయన సన్నిధిలో విశ్వాసముతో నడవగల శక్తిని అట్టి రీతిగా ఆయన ఇచ్చే తలాంతులను, భాగ్యములను, నెరవేర్పులను పొందగల స్థితిని త్రియేక దేవుడు మన ఎల్లరికూ అనుగ్రహించును. సంతోష వస్త్రము ధరింపచేసి నిత్యము ఆయనను స్తుతించే దైవస్థితిని అనుగ్రహించును. కావున కృతజ్ఞతలు చెల్లించేవారుగా ఆయన యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించే ధన్యత దేవాది దేవుడు దయచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. ఆశీర్వాదములకు కర్త అయిన మా క్రీస్తు ప్రభువ, నీవు మా కోసం సిలువలో రక్తము చిందించి మరణమైన మూడో దినమున పునరుద్ధానుడుగా లేచి ఆ పునరుద్ధాన విజయమును మాకు దయచేసి మరణమైనను వ్యాధులైనను ఇబ్బందులైనను దుఃఖమునైనను విచారమునైనను ఏమైనను సరే నీ యొక్క సన్నిధిలో మొరపెడితే ఆలకించి వాటి నుండి విడుదల దయచేయువాడు మనల్ని గోనుపట్ట నుంచి విడిపించి నీకు సంతోష వస్త్రము ధరింపచేయునున్న మా యేసుక్రీస్తు ప్రభువా అను నిత్యము నిన్ను మేము స్తుతించెదము, ఆరాధించెదము. నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను పట్టుకుని నెరవేర్చుకునే శక్తిని మా ఎల్లరకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున సంతోష వస్త్రములతో మనల్ని అలంకరింపచేసి నిరంతరము ఆయన సన్నిధిలో ఆయన దీవెనలను పొందగల భాగ్యములను అనుగ్రహించి నెరవేర్చి కాపుదలిచ్చి సంరక్షించునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత. ఇట్టి రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుచున్నాము. మీరు ఆశీర్వదింపబడినారని నమ్ముచు మీ సహోదరి సహోదరులకు షేర్ చేయగలరు.